వాస్తు ప్రకారం పూజ గదిలో పొరపాటును కూడా ఇప్పుడు చెప్పిన ఈ 5 వస్తువులు అనేది అస్సలు పెట్టుకోకండి. ఇవి పెట్టుకున్నారంటే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వస్తువులు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక రోజు ముందే కోసి తీసుకొచ్చి ఆ తర్వాత వాటిని పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. అలాగే పగిలిన విగ్రహాలను కూడా పూజ గదిలో అస్సలు పెట్టకూడదు. లేదంటే అద్దం పగిలిపోయిన ఫోటోలు ఇలాంటివి కూడా పూజ గదిలో ఉండకూడదు. ఇలా ఉంటే నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అలా ఏదైనా విగ్రహం పగిలిపోయినా, దేవతల ఫోటో పగిలిపోయినా నదిలో వాటిని వదిలివేసేయండి. అలాగే కొంతమంది తెలిసి తెలియక పూజ గదిలో కొన్ని వస్తువులు అయితే పెడుతూ ఉంటారు. అపరిశుభ్రమైన వస్తువులు కావచ్చు, లేకపోతే ఇంట్లో వాడే మాఫ్ కావచ్చు, చీపుర్లు కావచ్చు, ఇలాంటి వాటితో పూజ గదిని కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. అలాంటి పనులు కూడా చేయకూడదు. కొంతమంది చనిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా పూజ రూమ్ లో పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు పెట్టకూడదు. ఇవి తప్పకుండా పాటించండి. వీడియోని షేర్ చేయండి.